ప్రజల్లోకి వెళ్లి ప్రజా సమస్యలపై పోరాడతానని, తెలంగాణలో నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత నాలుగు నెలల పాటు యాత్ర చేపట్టబోతున్నానని, యాత్ర ద్వారా అందరినీ కలుసుకుంటూ ఇప్పుడుండే తెలంగాణలో ప్రజా సమస్యలు ఎలా ఎదుర్కొంటున్నారని, ప్రజా సమస్యలు తెలుసుకుంటానని, వారి తరపున పోరాడతానని తెలంగాణ జాగృతి మహిళా అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత అన్నారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కుటుంబ సమేతంగా ఆదివారం ఉదయం శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని దర్శించుకున్నారు. పూజల అనంతరం మీడియాతో మాట్లాడారు.
చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, డిలే అవుతూ అవుతూ వచ్చింది. మా కుటుంబ సభ్యుడు మా అన్న మదన్న అనేక సార్లు గుర్తు చేశాడు, రాండమ్మ తప్పకుండా అని చెప్పి, కానీ కుదరలేదు. ఇప్పుడు మళ్ళీ మంచి రోజు త్రయోదశి ఈ రోజు రావడం కుదిరింది. సో ఆ భగవంతుడి దయ మా అందరి మీద ఉండాలని చెప్పి ప్రత్యేకించి ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం అనేక సార్లు కష్టపడి ఇప్పుడు కూడా కష్టపడుతున్నటువంటి వాసు నాన్నగారికి, అట్లనే వారి మొత్తం బృందానికి, మాతో పాటు వచ్చినటువంటి తెలంగాణ జాగృతి నాయకులకి అందరికీ కూడా స్వామివారి దయ వల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, మేము ఎప్పుడైనా తెలంగాణ ఉద్యమం చేసినా ప్రత్యేక తెలంగాణ కావాలనుకున్నా కూడా ఆంధ్ర ప్రజలు బాగుండాలా, తెలంగాణ ప్రజలు బాగుండాలా, కానీ ఎవరిది వాళ్ళు విడిపోయి బాగుండాలి అన్నదమ్ముల్లాగా అని అనేక సందర్భాల్లో కోరుకున్నాం. అట్లానే జరుగుతూ ఉన్నది. మరి ఇంకా మంచి డెవలప్మెంట్ అందరికీ ప్రజలకు రావాలని కోరుకుంటున్నాం. ఇకపోతే మీకు తెలుసు, మరి ఈ నేను ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత ఒక యాత్ర నాలుగు నెలల పాటు చేయబోతా ఉన్నాము. తెలంగాణ ప్రజలందరినీ కలుసుకుంటాం, వారందరితో కూడా వారి ఒపీనియన్స్ ఏంటి తీసుకుంటాం. ఇప్పుడు ఉండేటటువంటి తెలంగాణలో ఇప్పుడు ఉన్నటువంటి Congress పాలన చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. పది సంవత్సరాలు తెలంగాణ వచ్చినాక పెద్దలు కేసీఆర్ గారు కష్టపడి ఒక ఘాటున పడేసినటువంటి దాన్ని ఇవాళ మొత్తం రాష్ట్రం నిర్వీర్యమయ్యేటటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజా సమస్యల మీద కూడా తప్పకుండా చెప్తాం. అదేవిధంగా మీరు చూసినటువంటి సందర్భంలో నేను ఒంటరిగా వెళ్తా ఉన్నాను. తెలంగాణ బిడ్డలు ఎప్పుడైనా ఒంటరిగా ఉన్న వాళ్ళకి, వారి సహాయం కోరి వచ్చిన వారికి వెన్నుదన్నులుగా నిలుస్తారని చెప్పి నేను బలంగా నమ్ముతూ మరి యాత్ర కొనసాగిస్తాం. ప్రజా సమస్యలపైన ఫోకస్ ఉంటుంది. పాలిటిక్స్ అన్నది ప్రజలు డిసైడ్ చేస్తారు, ఫ్యూచర్ డిసైడ్ చేస్తారు. ఇప్పుడు ఆ విషయంలో కంగారేం లేదు. Thank you. జై తెలంగాణ.
భవిష్యత్తులో.